Hi, hello, welcome to Gsm Enterprises. మన దగ్గర ఉగాది ఇంకా రంజాన్ స్పెషల్ ఆఫర్ ఉంది. ఆఫర్ ఏంటో తెలుసుకుందాం. హాయ్ సార్, ఆఫర్ గురించి మాకు డీటెయిల్గా చెప్తారా?
చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు Usha S2 industrial high speed machine.
Okay.
ఇది వచ్చేసి మనకు దాంతోపాటు ఒక iron box, stabiliser, scissor, left right పాదాలు ఫ్రీగా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
దాని ప్రైస్ చెప్పగలుగుతారా?
దీని ప్రైస్ వచ్చేసి ₹22,999.
Okay, warranty?
Warranty వచ్చేసి మీకు 3 ఇయర్స్ వారంటీ ఉన్నది. 3 ఇయర్స్లో 2 ఇయర్స్ ఏమో mother board, control box warranty ఉంటుంది. 1 year door step service warranty ఉంది. ఇది బెస్ట్ కలెక్షన్ ఇది.
ఓకే సార్, ఇది నెక్స్ట్ కలెక్షన్ చెప్తారా?
నెక్స్ట్ వచ్చేసి మనకు విద్యా V1 model ఇది.
ఓకే.
న్యూ సేమ్ ఇది హై స్పీడ్ జాక్ టైప్ ఉంటుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు దాంతో పాటు స్టెప్లైజర్, ఐరన్ బాక్స్, సిజర్ దీన్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైస్ వచ్చేసి 21,000 మాత్రమే.
Okay, warranty sir?
Warranty ఇది 2 ఇయర్స్ వారంటీ, 1 ఇయర్ ఏమో సర్వీస్ వారంటీ ఉంటుంది, ఇంకా 1 ఇయర్ ఏమో మోటార్ మదర్ బోర్డ్ వారంటీ ఉంటుంది.
Next collection sir.
Next వచ్చేసి ఇది Sheela industrial high speed machine ఇది. ఇది వచ్చేసి మనకు దీనికి కూడా స్టెప్లైజర్, సిజర్, ఐరన్ బాక్స్ అది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 24,000 పడుతుంది.
Okay,
దీంతో పాటు ఇది 2 years warranty, mother board, control box warranty ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మనకు మోనా మిషన్.
next. ఓకే.
మోనాలో సేమ్ ఇది కూడా industrial high speed sewing machine, చాలా స్మూత్గా హెవీగా ఉంటుంది. ఇది వచ్చి దీంతో పాటు కూడా మనకు ఆఫర్లో stabiliser, scissor, iron box, left right పాదాలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా 3 ఇయర్స్ వారంటీ ఉంది మోటార్, మదర్ బోర్డు, కంట్రోల్ బాక్స్కు. దాని తర్వాత వచ్చేసి ఇది ఫ్యూజన్ మిషన్.
Fusion.
Fusion దీనికి ఇప్పుడు ఆఫర్ అయితే ఏం లేదు. ప్రైస్ వచ్చేసి ఇది 20,500 మాత్రమే ఉన్నది.
ఇది డెలివరీ ఉందా సార్ మనకి ఇది?
డెలివరీ వచ్చేసి మనకు TS cargo, APS cargo, Andhra, Telangana మొత్తం మనము సప్లై చేస్తాము. మీరు ఏం చేయాలంటే జస్ట్ ఫోన్పే చేసేస్తే మీకు ఇది పార్సల్ కార్గోలు వేసేసి మీకు వాట్సాప్ చేస్తాము. ఇది ఇప్పటికి చాలామందికి చేసాము, మంచి కలెక్షన్ ఉన్నది.
Next collection sir.
Next వచ్చేసి మనకు ఇండస్ట్రియల్ స్వింగ్ మిషన్లో ఇది singer మిషన్ వచ్చింది. సింగర్లో మీకు ఇది కూడా 3 ఇయర్స్ వారంటీ ఉన్నది. 3 ఇయర్స్లో మా మోటార్, కంట్రోల్ బాక్స్ వారంటీ, మళ్ళీ ఇంకొకటి మీకు దాంతోపాటు కూడా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. దీనికి కూడా మొత్తం ఇలా సెట్, ప్రతి మిషన్ మీకు ఇలా సెట్ వస్తుంది అన్నీ. ఈ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. జస్ట్ మీరు ఆర్డర్ చేయండి, మీ ఇంటికి చేరుతుంది. ఈ వీడియో మీకు యూజ్ కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మోర్ ఆఫర్స్ కోసం మా ఫాలో అవ్వండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.